చాలామంది లేడీస్ హౌస్ వైఫ్స్ కానీ వర్కింగ్ ఉమెన్ కానీ, ఒక ఉమెన్ ఇంటిని ఫస్ట్ చక్కదిద్దుకోవాలి. I mean first పరిసరాల్ని, ఇంటిని నీట్గా పెట్టుకోవాలి, హైజీనిక్గా. ఇంకోటి ఏంటంటే ఇల్లుని చూసి ఇల్లాలిని చూడాలి అంటారు. అంటే ఇల్లు చూడగానే ఇల్లాలి క్యారెక్టర్ని చెప్పేస్తారు, పాత పూర్వకాల సామెత. సో అందుకే ఒక ఇల్లాలు మనం ఒక ఇంటికి వెళ్ళగానే ఆ ఇల్లు చూడగానే ఆహా ఇల్లాలు మనస్తత్వం ఏంటి అనేది తెలిసిపోతుంది. సో ఖాళీగా కూర్చొని పక్కింటి దాని గురించి, ఎరిగి పొరుగింటి దాని గురించి సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ఉండే బదులు ఆ బాత్రూంలో హెడ్ బాత్ చేస్తాం కదా, హెయిర్ ఉంటుంది. ఆ హెయిర్ ఎందుకు అట్లా గలీజ్గా చాలామంది ఇళ్ళల్లో చూసిన నేను, ఆ బాత్రూంలో ఇంత ఇంత హెయిర్ పెట్టేసి ఆ షాంపూలు పడేసి, కొంచెం మన పరిసరాలు బాత్రూంలు అవన్నీ నీట్గా పెట్టుకోండి. బస్ స్టాండ్లో బాత్రూంలో కనీసం బాగున్నాయి. ఈ వదిలేసి పక్కంది ఏం చేస్తుంది, దాని మొగుడు లేడు, లేకపోతే.